ఈ రోజు LEO గాడికి గ్రూమింగ్ సెషన్ అనమాట. It's a first grooming session. పొద్దున్నే లేచి వాడికి అది చెప్పి ట్రైన్ చేస్తూ ఉన్నాము. వాడు నుంచొని అలా ఎ- ఎడం కాలెత్తి అలా వింటూ ఉన్నాడు అనమాట. బుజ్జి బ్యాగ్ కొన్నాం వాడి కోసం. ఏ ఎక్స్పెన్సివ్ ఉన్నాయి గైస్ మన ట్రావెల్ బ్యాగ్స్ కన్నా. ఎనీవేస్, మాకు దగ్గరలో కాదు, ఒక ట్వంటీ ఫైవ్ మినిట్స్ డిస్టెన్స్ లో పెట్ స్మార్ట్ అనేది ఒకటి ఉంది. వాడి యాక్సరీస్ అన్ని ఆల్మోస్ట్ అక్కడే మెయింటైన్ చేస్తున్నాం, అక్కడే కొంటున్నాము. ఎందుకంటే ఒకటే షాట్ కొంటే బెస్ట్ కదా అని. యూజువల్ గా ఫస్ట్ గ్రూమింగ్ అంటే కొంచెం భయం ఉంటది కదా. ఇన్ఫాక్ట్ వాడు చిన్నోడు కాబట్టి మాకు కూడా చాలా భయంగా ఉంది. సో అక్కడ డ్రాప్ చేసి వెళ్ళాలన్నమాట. నిన్నే అవ్వాలి గ్రూమింగ్ ఫైవ్ కి, కానీ నాకు మెడికల్ అపాయింట్మెంట్ ఉండి వాడిది డిలే అయింది. అందుకని ఇంక వెళ్ళామన్నమాట. ఆల్మోస్ట్ టైం ఇంచుమించు ఒక టూ అవర్స్ పడుతుంది, మీరు ఇంకెక్కడికైనా వెళ్ళి రండి అని అన్నారు. సో మేము ఇంటికి వచ్చి లంచ్ చేసి మళ్ళీ వెళ్దాం అనుకున్నాము. సో వాడు ఇక్కడ చాలా ఎగ్జైట్ అవుతున్నాడు. చిన్న కుక్కల్ని చూస్తే వాడి ఏజ్ వాడి సైజే ఉంటే అరుస్తున్నాడు, పెద్దవి చూస్తే అటు తిరిగి కూర్చుంటున్నాడు భయంతో. It's so cute.